వెన్నులో వణుకు పడాలి, ప్యాంట్ తడిచిపోవాలి ఎవరికైనా ఎవరికైనా కానీ. అది ఈ సినిమా ప్రపంచం జోలి రావాలి అంటేనే ఇటువంటి ఐ బొమ్మలు ఏంటి, ఆ బొమ్మలు ఏంటి, ఈ బొమ్మలు ఏంటి తీసుకురావాలంటేనే వాడికి వెన్నుపూస ఇరిగిపోవాలి, ప్యాంటు చొక్కా రెండు తడిచిపోయే అటువంటి ట్రీట్మెంట్ మన సజ్జనారుతున్నాం. ఇంత బచ్చగాళ్ళ ఉన్నాం, నీ వయసే చిన్నది, ఇంత టాలెంట్ ఎక్కడి నుంచి వచ్చింది?
రవిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిపైన మీ స్పందన ఏంటి?
మంచి పనే జరిగింది సినిమా వాళ్ళకి, సినిమా ప్రొడ్యూసర్ గారికి కానీ డైరెక్టర్లకి కానీ ప్రతి ఒక్క ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ప్రతి క్రాఫ్ట్కి న్యాయం జరిగింది. ఈ iBomma రాబట్టి సినిమాల్లో థియేటర్లలో సినిమాలు ఆడట్లేదు. ఇవాళ సినిమా ఇవాళ ఫస్ట్ షో మార్నింగ్ షో పడిందో లేదో ఫస్ట్ షో కల్లా అది ఫోన్లలో వచ్చేసేస్తుంది. ఫోన్లు ఏంటి, ట్యాబ్లు ఏంటి, తర్వాత మిగతా మిగతా అన్నిట్లలో టెలికాస్ట్ అయిపోతుంది. దీని మీద ఏంటంటే సినిమా తీసిన ప్రొడ్యూసర్ నష్టపోతున్నాడు. అన్నేసి నెలలు కథ రాసి స్టోరీ రాసి ఆ స్టోరీలో ఎటువంటి హీరో అయితే సరిపోతాడు, ఎటువంటి హీరోయిన్ అయితే సరిపోతుంది, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఎవరు సరిపోతారు, వీళ్ళందరికీ లొకేషన్లు ఎలా, ఎటువంటి లొకేషన్లు తీసుకెళ్ళాలి, ఇవన్నీ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ తిరిగి ఒక్కొక్క క్రాఫ్ట్ ఒక్కొక్క ఆలోచన ఆలోచించుకొని తీసే సినిమా మొత్తం ఈ iBomma ద్వారా కొలాప్స్ అయిపోతుంది. దాని మీద ఏంటంటే ఇతను దొరకడమే మంచిదైంది. పట్టుకున్నారు పోలీసులు, పట్టుకున్నారు పోలీసులు కూడా ఇంత ముందర బెదిరించాడంట. అంటే బాలీవుడ్ని బెదిరించి, హాలీవుడ్ని బెదిరించి, కోలీవుడ్ని బెదిరించి, నువ్వు ఏది బెదిరితే అది బెదిరిస్తే బెదిరిపోతారా? తండ్రిని కూడా, తండ్రి లోన్ కట్టుకుంటే లోన్ పెట్టి లోన్ మీద ఇల్లు కట్టుకున్న తండ్రికి లోన్ కట్టుకోలేక అతను బయటికి నెట్టేస్తే అతన్ని చూసుకోవడం చేత కానీ నువ్వు ప్రజలను ఉద్ధరించేటంతటి ఉద్యమకారుడు నువ్వు. ఈ లాజిక్ ఎక్కడ మిస్ అయిపోయారు ప్రజలే కానీ ఎవరైనా కానీ? సినిమా అంటే మాటలు కాదు, రెండున్నర గంటల సినిమా అని చెప్పేసి అంటారు కానీ సినిమా తీయాలి అంటే ఆరు నెలలు టైం పడుతుంది, సంవత్సరం టైం పడుతుంది. రాజమౌళి గారు లాంటి డైరెక్టర్కి అయితే సంవత్సరాలు టైం పడుతుంది. ఏ పొద్దున్నే తెల్లారగట్ట నాలుగు గంటలలో చూస్తారు అందరూ, అడ్డా మీద నుంచి ఉంటారు. జూనియర్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి టెక్నీషియన్స్ వరకు కూడా ప్రతి ఆర్టిస్ట్ కూడా అడ్డా మీద నుంచి ఉంటాడు. తెల్లారు అర్ధరాత్రి ఏ అర్ధరాత్రి కాడ ప్యాకప్ అయిపోయిందో తెలియదు. నిద్ర మానుకోవాలి, కష్టం మానుకోవాలి, నిలువు కాళ్ళ మీద నుంచొని యాక్టింగ్ చేయాలి. ఇక టెక్నీషియన్స్ అయితే మాత్రం చేతులు అయితే దండం పెట్టొచ్చు. కెమెరా టెక్నీషియన్స్ అయితే మాత్రం ఫుడ్ టెక్నీషియన్స్ కానీ కెమెరా టెక్నీషియన్స్ కానీ చేతులు అయితే దండం పెట్టొచ్చు. అంత కష్టపడతారు అనమాట. వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి ఒళ్ళు మరిచి నిద్రపోతారు. అన్నం తింటారో లేదో తెలియదు, నీళ్లు పోసుకుంటారో లేదో తెలియదు, కానీ ఒళ్ళు మరిచి నిద్రపోతారు. మళ్ళీ తెల్లారిపాటికి అలారం పెట్టుకుని మళ్ళీ ఎమ్మటనే ఇంత కష్టపడి తీస్తున్న సినిమాని iBomma అని ఒకటి తీసుకొచ్చి ఏ ఇతను ఎంత సినిమా ఫీల్డ్ని, సినిమా ప్రపంచాన్ని ఎంత లాస్లో పెట్టాడంటే అంత లాస్లో పెట్టాడు. ఇటువంటి ఐబొమ్మల్ని రాబట్టే ఐబొమ్మలు రాబట్టే ప్రొడ్యూసర్లు ఆ రకంగా టికెట్ల రేట్లు పెంచుతున్నారు. ఇంత ముందు ఒక ఒక రిక్షా తొక్కుకునేవాడు ఉన్నాడు, ఒక ఆటో నడుపుకునేవాడు ఉన్నాడు, ఒక చుడవ అమ్ముకునేవాడు ఉన్నాడు, ఒక టీ టీ బడ్డీ పెట్టుకునేవాడు ఉన్నాడు. చక్క పళ్ళంతా పని చేసుకుంటాడు, సరదాగా ఒక వంద రూపాయలు పెట్టి సినిమా చూసి వస్తాడు. ఇప్పుడు ఆ వంద రూపాయల టికెట్ ఎంత అయింది? వెయ్యి రూపాయలు అయింది, పదిహేను వందలు అవుతుంది. అంటే ఈ iBomma వల్లనే వీళ్ళు రేట్లు పెంచుతున్నారు. అంటే first two days three days లోనే వీళ్ళు పెట్టిన పెట్టుబడి మొత్తం లాగేసుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ నష్టపోతుంది ఎవరు?
డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్, టికెట్ కొనుక్కొని వెళ్లే ప్రేక్షకుడు, వీళ్ళిద్దరే నష్టపోతున్నారు. మిగతా వాళ్ళందరికీ ఎక్కడికక్కడ బత్తాలు అందుతున్నాయి, పని చేసినందుకు పనికి కూలీలకు అందుతున్నాయి. కానీ కూలీలు మొన్న షూటింగ్కి వెళ్తే అసలు ఎంత బాధపడ్డారంటే అంత బాధపడ్డారనమాట. iBomma వలన మేడం మాకు పని దొరకట్లేదు మేడం, మాకు ఈ పని తప్పితే ఇంకో పని దొరకదు, మాకు చేత కాదు మేడం చేయటానికి, మాకు ఈ సినిమాలో పని తప్పితే ఇంకే పని రాదు, ఏ పని చేసుకోలేము అంటే నాకు గుండె కదిలిపోయింది అనమాట. అరే iBomma అనేవాడు ఇంత ఫ్రాడ్ చేస్తున్నాడా, సినిమా వాళ్ళనే కానీ, సినిమా ప్రజలనే కానీ, సినిమా అభిమానులనే కానీ, తర్వాత ప్రొడ్యూసర్లనే కానీ, డైరెక్టర్లనే కానీ. కథ రాయాలంటే ఎంత కష్టం అండి, ఆ కథకి తగిన ఆర్టిస్టులను పట్టరావాలంటే డైరెక్టర్కి ఎంత కష్టం అండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రొడ్యూసర్ని పట్టరావడం ఎంత కష్టం అండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆర్టిస్టుల్ని, హీరో హీరోయిన్ ఆర్టిస్టులు అందరినీ కలిపి ఎంచుకోవాలంటే ఏ కథకి అంటే ఏ క్యారెక్టర్కి ఎవరైతే సరిపోతారో, డైరెక్టర్కి అయితే ఈ తలకాయి ఇట్లా ఇట్లా నడుస్తాడు అనమాట, ఇట్లా నడవలసిన డైరెక్టర్ ఇలా నడుస్తాడు. అంత కష్టపడి సినిమా తీస్తుంటే ఆ సినిమా ప్రపంచాన్ని తీసుకెళ్లి ఐబొమ్మలో పెట్టి ప్రేక్షకుల్ని మోసం చేసి, తర్వాత ఎవరిని మన ప్రొడ్యూసర్లని మోసం చేసి మంచి పనే జరిగింది. ఇతను దొరకడం వలన చాలా మంచి పనే జరిగింది. ఏ మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఒక నటిగా, నేను ఒక నటినే, నాకు కాకపోతే నాకు పని దొరికినాడు దొరికిద్ది, నాకు పని దొరికినాడు నేను వెళ్తా. లేకపోతే ఇప్పుడు iBomma వల్ల నాకు కూడా పని దొరకట్లేదు, పని ఇవ్వట్లేదు. ఫస్ట్ సినిమా స్టార్ట్ అయ్యి సినిమా థియేటర్లో ఒక యాభై రోజులు వంద రోజులు ఆడితే అప్పుడు నాలాంటి చిన్న చిన్న ఆర్టిస్టులకి పని దొరుకుతుంది. కానీ అక్కడ అక్కడ పనే లేకపోతే, సినిమాలు ఆడకపోతే నాకు పని ఎవరిస్తారు? నాకు కూడా నటన తప్ప ఇంకో పని ఏమీ రాదు, ఇంకో పని ఏం చేసుకోను నేను కూడా, ఆ పనే నా పని, ఇంకంతమించి ఇంకేం పని రాదు. చూడండి, మాకు పని పని ఇచ్చి అన్నం పెట్టి డబ్బులు ఇస్తున్నటువంటి మా సినిమా ప్రపంచాన్ని ఈ iBomma వచ్చిన దగ్గర నుంచి ఎంత వేల కోట్లలో నష్టపోయామంటే అంత వేల కోట్లలో నష్టపోయాం మేము. కనుక ఇతను దొరికాడు కనుక ఇతను వదలకుండా గవర్నమెంట్లు అన్ని రాష్ట్రాలు, ఇప్పుడు ఇండియాలో ఎన్ని ప్రభుత్వాలు అయితే ఉన్నాయో, ఎన్ని రాష్ట్ర గవర్నమెంట్లు అయితే ఉన్నాయో మొత్తం కలిపి ఒక్కటే నిర్ణయం తీసుకోవాలి. ఈసారి ఇటువంటి iBomma అనేది సృష్టించాలి అంటే గారు మన హైదరాబాద్ లో పట్టుకున్నారు కనుక సజ్జనార్ గారు ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. సజ్జనార్ గారు ఇటువంటి వాళ్ళని వదలొద్దండి, మా సినిమా ప్రపంచాన్ని కాపాడండి, మా సినిమా వాళ్ళని కాపాడండి. ప్రొడ్యూసర్ దగ్గర నుంచి ఏ గిన్నెలు కడిగే అమ్మాయి దాకా కూడా పని లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. మాకందరికీ పని కల్పించి అన్నం పెట్టించే దేవుళ్ళు ఎవరంటే మా సినిమా వాళ్ళే, మా నటన వరకు, మా సినిమా గ్రూప్ వరకు. దయచేసి వాళ్ళు మాత్రం వదలొద్దండి సజ్జనార్ గారు.